ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు కేక్ను కట్ చేసి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
24వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మనందరం కూడా 2023వ సంవత్సరంలో కొన్ని ఇబ్బందులన్నీ మర్చిపోవాలి, మంచి జరగాలి 2024వ సంవత్సరం అని మీ అందరికీ 2024వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ దేశంలో పరిస్థితి చూసినా, రాష్ట్రంలో చూసినా, మరి మణిపూర్ సంఘటన చూస్తే అతి దారుణంగా కిరాతకంగా హత్య చేసి మరి మానభంగాలు చేయటం అనేది ఈ బీజేపీ ప్రభుత్వానికి అలవాటైంది. కనీసం ఆ ప్రభుత్వం మీద ఈ ఆటకు కూడా మరి నరేంద్ర మోడీ మాట్లాడకపోవడం పార్లమెంట్లో చాలా దుర్మార్గమైన చర్య. అయితే ఈ రాష్ట్రంలో చూస్తే మరి ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు, అంగన్వాడీ వర్కర్ చూసినా, ఆశా వర్కర్ చూసుకున్నా, మరి మున్సిపల్ వర్కర్స్ చూసుకున్నా, అదేవిధంగా సర్వశిక్ష అభియానం టీచర్స్ చూసుకున్నా అందరూ కూడా రోడ్ల మీద దీక్షలు చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి వదిలిపోవాలి. ఆ 2023వ సంవత్సరం 23లో పడిన ఇబ్బందులు ఈ 2024 ఉండకూడదు. మనం ఏదైనా అందరం కూడా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ తరఫున కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.